హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే రుణమాఫీకి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రుణమాఫీకి సంబంధించి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల హామీలో భాగంగా మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకిచ్చినటువంటి ఈ యొక్క 6 గ్యారంటీ హామీల్లో భాగంగానే మనకు ప్రతి పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు తాజాగా రుణమాఫీకి సంబంధించి మరో గుడ్ న్యూస్ చెప్పడంతో రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఆ యొక్క శుభవార్త ఏంటో వీడియోలో కనుక మనం చూసుకుంటే, రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికల్లో కోడ్ నేపథ్యంలో పథకం అమలు ఆలస్యం కాగా ఆగస్టు 15 లోపు ప్రతి రైతుకు రుణ విముక్తులను చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించారు. ఈ నేపథ్యంలో రైతుల రుణమాఫీ నిధులు సమీకరణకు ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. 2 లక్షల రూపాయల రుణమాఫీతో పాటు రైతు భరోసా, రైతు బీమా పథకాలను కూడా దాదాపు 40,000 కోట్ల రూపాయల డబ్బులను జమ చేయాల్సి ఉంది. అందుకు రుణ సమీకరణ చేయాలని రుణ సేకరణపై ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడిపేందుకు గాను ప్రతి నెల రిజర్వ్ బ్యాంకుకు బాండ్ల విక్రయం ద్వారా సుమారు 5-6 వేల కోట్ల రుణాల సాయం పొందుతూ ఉంది. ఇప్పుడు రైతు సంక్షేమ పథకాలకు కూడా రిజర్వ్ బ్యాంకు నుంచి రుణాలు సమీకరించాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. జూలై, ఆగస్టు నెలల్లో బాండ్ల విక్రయంపై దాదాపు 15,000 కోట్ల నుంచి 18,000 కోట్లు తీసుకునేందుకు రెడీ అయినట్లు తెలిసింది. ఇవే కాకుండా ప్రభుత్వ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలని కూడా భావిస్తూ ఉందట. టీజీఐఐసి ద్వారా భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టే 10,000 కోట్లు సమీకరించేందుకు ప్లాన్ చేస్తూ ఉంది. అయితే భూములను తాకట్టు పెట్టిపై దానిపైన త్వరలో పూర్తి స్పష్టత అయితే రానుంది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీ అమలుపై ఇంకా విధి విధానాలు ఖరారు కావాల్సి ఉంది. జూలై రెండో వారం నుంచి రుణమాఫీ ప్రారంభమవుతుందని ప్రచారం జరిగినా అప్పట్లో అయ్యేలా కనిపించడం లేదు. ఆగస్టు మొదటి వారం నుంచి రైతు రుణమాఫీ అమలు చేస్తారని సమాచారం. అందరికీ ఒకేసారి కాకుండా తొలి విడతలో 50,000 రూపాయల వరకు రుణాలు తీసుకున్న వారికి, ఆ తరువాత 1,00,000 రూపాయల వరకు రుణాలు తీసుకున్న వారికి, అనంతరం 1.5 లక్షలు అంటే 1.5 లక్షలు ఎవరైతే తీసుకున్నారో రుణాలు అటువంటి వారికి, ఆ తర్వాత 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయనున్నారు. మొత్తంగా బ్యాంకుల నుంచి రుణం తీసుకున్న 40 లక్షల మంది రైతుల్లోకి 70% వరకు రైతు రుణాలు లక్షలోపు ఉంటాయని అంచనా వేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి అమలు పైన కూడా కసరత్తులు ప్రారంభించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సీజన్ నుంచి రైతు భరోసా 15,000 రెండు విడతల్లో వేస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. రైతు భరోసా నిధులు అర్హులను నిర్ధారించడం, ఎన్ని ఎకరాలలోపు పంట పెట్టుబడి సాయం ఇవ్వాలనే దానిపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రుల సబ్ కమిటీ వేశారు. అన్ని రాజకీయ వ్యవసాయ సంఘాలతో కూడా ఈ కమిటీ చర్చించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ఈ నివేదిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం త్వరలో మనకు ఈ నెల మూడో వారం నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలతో పాటు డబ్బులను కూడా విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క లిస్టులు కనుక మీరు చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.